నేను బిర్యానీ రెడీ చేస్తున్నా.
ఎస్.
ఏంటి ఇదంతా? మసాలా రెడీయా?
అవును, ఇంకా మసాలా వేయలే, కొన్ని వేసాను.
ఎంతసేపు?
ఇది ఎంత కలర్ మారితే అంత కలర్ఫుల్గా బిర్యానీ వస్తుంది. వాసన వెళ్ళిపోయేదాకా మగ్గనివ్వాలి. పుదీనా, కొత్తిమీర.
ఇది ఎంతసేపు?
కొంచెం ఫ్లేవర్, పచ్చివాసన వస్తుంది కదా స్మెల్.
స్మెల్ బాగా వస్తుంది. అబ్బో సూపర్. ఇంకా బిర్యానీ ఎట్లుంటుంది? సూపర్ ఉంటుంది అంట. ఇది చికెన్ కర్రీ కోసం రెడీ చేస్తున్నా. ఏంటది? అల్లం పేస్ట్, ఆనియన్స్, అల్లం పేస్ట్.
ఆనియన్స్, అల్లం పేస్ట్. ఈ బౌల్తో ఒక బౌల్ రైస్ వేసాను. 1కి 2. ఇంకొక బౌల్ వేసుకుంటే
వాటర్.
కొంచెం ఇంకా మెత్తగా కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. లేదు పొల్లు పొల్లు కావాలంటే 1కి 2.
ఏం వేస్తావు ఇప్పుడు?
ఉప్పు వేసాను, కొంచెం ధనియాల పౌడర్, జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే.
ఇది దేనికి? ఫ్లేవర్ కోసం. ఒక సైడ్ చికెన్ రెడీ అవుతుంది, ఒక సైడ్ ఏమో బిర్యానీ. ఇంకా
నెక్స్ట్ కారం,
కారం తగినంత
ఎవరి ఫ్లేవర్ బట్టి వాళ్ళు.
చికెన్లో చికెన్ కర్రీ.
ఇది రాయలసీమ కారం.
అందుకే మంటగా ఉంటుంది. ఎప్పుడు చూసినా కానీ ముక్కులో నుంచి సీముడు వేస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు చేస్తే తల్లే.
రాయలసీమ వాళ్ళ మాత్రం కారం తినకపోతే మమ్మల్ని అనరు.
ఏం రాయలసీమనా
ఎస్, వాళ్ళకి కారమే ఇది.
రెడీ చేస్తాం అనమాట.
ఎస్, బిర్యానీలో పెరుగు చట్నీ ఉండాలి కదా,
అవును, ఆగిందనమాట. ఇంకా బియ్యం రైస్ చేస్తుంది. Vegetable biryani is ready. Chicken చూపించు, చికెన్
ఇది ఇంకా అవ్వాలి.
అవ్వాలి.